గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Ankam Rao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్. సార్, అంటే ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో ఎక్కువ దాడులు కూడా జరుగుతున్నాయి సార్. అంటే ఇక అధికార పక్షం నుంచి జరుగుతున్నాయో తెలియట్లేదు, ప్రతిపక్షం నుంచి జరుగుతున్నాయో తెలియట్లేదు, కానీ దాడులు అయితే భయంకరంగా జరుగుతున్నాయి. ఇదే టైంలో అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి డబ్బులు కూడా బాగా దొరుకుతున్నాయి సార్. అంటే ఒక ఏరియాలో ఎనిమిది కోట్ల దగ్గర దగ్గర ఎంతో చిల్ల లక్షల్లో డబ్బులు దొరికినాయి సార్. అంటే ఎలక్షన్ ముందు ఇలాంటి ప్రభావం ఎలా చూపే అవకాశం ఉంది సార్ ఎలక్షన్ మీద?
డబ్బులు అనేది సహజం. ఎన్నికల్లో ఈరోజు డబ్బు ప్రభావం బాగా కనపడుతూ ఉంది, డబ్బులతోటే జరుగుతూ ఉంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర సరిహద్దుల్లో జరిగినటువంటి చెక్కింగుల్లో ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయలు దొరికినాయి అని చెప్పని మనకి సమాచారం అంతా ఉంది.
అవును.
ఇంకా అవన్నీ ఇంకా చాలా దొరుకుతాయి, చాలా వరకు కూడా తెలిసే జరుగుతాయి. ఇవన్నీ తెలియకుండా పోలీసులు తెలియకుండా డబ్బులు పంచడం అనేది జరగదు. ఎందుకంటే ఈ సర్వసాధారణం అయిపోయింది ఈరోజు. నిజంగా వాళ్ళు డేకన్నులతో చూస్తే డబ్బులు చాలా దొరుకుతాయి, కానీ వాళ్ళు కూడా వదిలేస్తూ ఉంటారన్నమాట. ఈ ఇక దాడులు చూస్తూ ఉంటే ఎన్నికల్లో ఇందాక మీరు అన్నారు, ఓ ఎవరు చేస్తున్నారో తెలియట్లేదని. నేను నేను వచ్చి కొడితే ఎవరు కొట్టినట్టు? నేను వచ్చి నిన్ను కొట్టాను అనుకోండి, మీరు నన్ను కొట్టినట్ట? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి అలా ఉంది. నేను వచ్చి నిన్ను కొడితే దెబ్బలు తిన్న వాళ్ళే ఎదుటాల మీద దాడి చేసినట్టు ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. గొడ్డళ్లతోటి రాళ్లతోటి ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు. అంటే కొన్ని వాళ్ళకి ప్రాబల్యం ఉన్న కొన్ని ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మూడు నాలుగు నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. అది పెద్ద విశేషమేం కాదు. దానికి వాళ్ళు మూల్యం చెల్లించుకుంటారు. సమయం దగ్గర పడింది, ఇబ్బంది ఏం లేదు. అధికారం వాళ్ళకు వస్తే మళ్ళీ ఇంతకంటే ఎక్కువ దాడులు చేస్తారు వాళ్ళు. తిరిగి అధికారం కోల్పోయారనుకోండి వాళ్ళు, సహజంగానే వాళ్ళ న్యాయస్థానం చుట్టూ, కారాగారం చుట్టూ, కారాగారంలో ఉంటారు, న్యాయస్థానాల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి.
అంటే ఇంకా సార్, అంటే షర్మిల గారు, సునీత గారు అట్లనే ఒక సందర్భంలో మన ఎక్స్సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే మా మీద ప్రాణహాని ఉంది, అంటే మాకు రక్షణ కల్పించాలంటూ కోరడం కూడా జరిగింది. దీని గురించి ఏమంటారు సార్ మీరు?
సహజంగా అభ్యర్థులు కొంతమంది ఆ దాడులు ప్రతిదాడులు చూసిన తర్వాత కోరుతా ఉన్నారు. మన రామచంద్ర యాదవ్ గారిని చూశారు కదా పుంగనూరులో, ఆయన ఒక పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు, ప్రచారానికి వెళ్ళాడు. పెద్దిరెడ్డి గారి స్వగ్రామానికి వెళ్ళాడు. ఆయన్ని తరిమి తరిమి ఆయన వాహనాలు ధ్వంసం చేసేసి ఆయన ప్రాణహాని ఉందని చెప్పని న్యాయ పోలీసుల పోలీస్ స్టేషన్కి వచ్చేసి అక్కడ ఆగితే బయట ఉన్న నాలుగు వాహనాలు పోలీసుల సమక్షంలోనే దహనం చేసేసి రాళ్లదాడి చేసేసి ఎంత సైరవిహారం చేశారో చూస్తూనే ఉన్నాం. మరి దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది రాష్ట్రంలో?
అంటే పోలీస్ స్టేషన్ ముందు ఎక్కడో జరిగితే ఒక అర్థం ఉంది, పోలీస్ స్టేషన్ ముందు ఆ వెహికల్స్ని దహనం చేసి కాల్చి మనకు బీర్ బాటిల్తో కొట్టి చాలా దౌర్జన్యం చేశారు.
చేశారు కదా, మరి అట్లా చేసినప్పుడు ఈ పోలీసుల సహకారంతో జరిగింది కదా.
వాళ్ళకి ఎలాంటి శిక్ష కూడా పడలేదు ఇప్పుడు.
అదే ఇవన్నీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని దానికి బాధ్యులైన వాళ్ళని విధుల నుంచి తొలగిస్తూ ఉంది. మొట్టమొదటి ప్రతిపక్షాలు చెబుతుంది అదే, వీళ్ళందరూ ఇలాంటి అధికారులను పెట్టుకున్నారు, వాళ్ళు కావాలని వంతబాడి ప్రతిపక్షాల మీద దాడులు చేపిస్తూ ఉన్నారు, దాడులు జరిగిన వాళ్ళ మీదే ఎవరైతే దాడి చేశారో వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు, గాయపడ్డ వాళ్ళ మీదే మళ్ళీ అభియోగాలు మోపేసి వాళ్ళ మీదే కేసులు బనాయిస్తున్నారని చెప్పని ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాం. జరుగుతుంది కూడా అదే. ఈ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు కొంత వెలుసుబాటు లభిస్తుంది వాళ్ళకి. అందరికి కూడా న్యాయం జరుగుతుందని అయితే నేను భావించట్లేదు, కొంత న్యాయం జరుగుతుంది.
ఓకే,
అందరికీ న్యాయం జరిగినట్టయితే సిఎస్ గారినే మార్చాలి, చాలామందిని ఈ పాటికి మార్చాలా, కానీ ఇంకా మార్చకుండా జరుగుతున్న
అవును సార్, సిఎస్ని మార్చే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వచ్చినాయి సార్, నిజమంటారు అది?
మార్ అదే ఇప్పుడు అర్థం కాని ప్రశ్న. బేతాళ
అంటే జనరల్గా పైనుంచి కిందకి మార్చుకుంటూ రావాలి, కానీ కింద నుంచి పై దాకా వెళ్తున్నారు, కానీ పైకి వెళ్ళలేదు, ఇంకా వెళ్తూ ఉంది అంతే. ఇంకా
భట్టి విక్రమార్కని బేతాళుడు అడుగుతాడు, ఈ ప్రశ్నకు గనక నువ్వు సమాధానం చెప్పకపోతే తల వెయ్యి ముక్కలవుతుంది, లేకపోతే నేను తిరిగి చెట్టెక్కిపోతాను అని చెప్పని. అలాగే పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది. ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు సిఎస్ గారిని ఇన్ని జరుగుతున్నా కూడా, ఇన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఫలాంది చేయమని చెప్పని చెప్పిన తర్వాత కూడా అవన్నీ తొంగలో దొక్కేసి ఆయన ఇష్టానుసారం చేస్తున్నా కూడా ఇంతవరకు ఎందుకు తొలగించలేదు అంటే ఎంత బలంగా పనిచేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాబల్యం అనేది దీన్ని బట్టి అర్థమైపోతా ఉంది.
అంటే దీని వెనక ఏదన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం కాకుండా ఇంకెవరన్నా అంటే బీజేపీ హ్యాండ్ కూడా ఉండే అవకాశం ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే సహకరిస్తారో వాళ్ళందరి ప్రభావం ఉందని భావించాలి కదా.
ఓకే సార్, అంటే మార్చే అవకాశం ఏమైనా ఉందా సార్? అంటే
అసలు మార్చాలా, మొట్టమొదటే మార్చాలా, మార్చలేదు కాబట్టి ఇప్పుడు మార్చిన ఒకటే మార్చిపోయినా ఒకటే, ఇంకేముంది.
ఓకే, టైం కూడా లేదు ఇంకో గట్టి.
ఆ రోజు ఈ రోజు కాక మూడు రోజులు ఉంది మధ్యలో. ఇప్పుడు మార్చిన ఒకటే మార్చకపోయినా ఒకటే, వచ్చిన నష్టం అయితే ఏముంది చెప్పండి.
ఇంకో విషయం సార్, అంటే గొడవలన్నీ పక్కన పెడితే మొన్న అంటే ఒక బోట్లో రహస్య భేటీ జరిగిందంట సార్. అంటే దగ్గర దగ్గర మూడు వేల కోట్ల ఖజానా గురించి రహస్య భేటీ జరిగిందంట సార్. అందులో వాస్తవం ఎంత ఉంది సార్?
ఏకజన గురించి ఎందుకు మూడు వేల కోట్లు
అంటే అధికారులు విజయవాడలో విజయవాడలో రహస్య భేటీ జరిగిందని మనకు వార్త వచ్చింది.
నా దాకా రాలేదు, అది నిజంగానే తెలియదు.
ఓకే,
అన్నీ నాకు తెలిస్తే అని చెప్పలేం కదా, నిజంగానే తెలియదు. తెలియని దాని గురించి నేనేం మాట్లాడతాను
అంటే ఏంటంటే ఇది జనరల్గా ఎప్పుడు అధికారులు అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు, కానీ ఏదైనా క్యాంప్ ఆఫీస్లో అట్లా కూర్చొని మాట్లాడతారు, కానీ ఒక అంటే బోట్లో కూర్చొని మాట్లాడారంటూ వార్తలు బయటకు వచ్చినాయి. ఇదేంటంటే క్యాంప్ ఆఫీస్లో కూర్చోవాలి కానీ బోట్లో కూర్చోవడం ఏంటి, అధికారులే కదా.
అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను వాళ్ళు వ్యతిరేకిస్తున్నారేమో, దాని గురించి చర్చించుకోవడానికి అక్కడికి వెళ్ళి ఉంటారు.
ఓకే,
లేకపోతే అక్కడే కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు కదా.
బయటికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఇక్కడ కాదు, ఇక్కడ మాట్లాడుకుంటే అందరికీ తెలిసిపోతుంది కాబట్టి మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఇదేదో మన కొంప ముంచబోతుందనే అనుమానం వాళ్ళకి వచ్చి సమావేశమై ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే సార్, ఎలా జరగబోతాయి సార్ ఇంకా ఈ ఎలక్షన్స్ ఈ మూడు రోజుల్లో? అంటే మీకు అనిపించి?
అంటే ఇప్పుడు నాకు ఎన్నికల ముందు అంటే ఎన్ని పలానా సా అంటే ఏప్రిల్లో జరుగుతాయి అని చాలామంది భావించారు. ప్రజలు కూడా కోరుకున్నారు ఎంత తొందరగా వస్తే బాగుంటుందా అని చెప్పని. సరే, ఆలస్యం అయిపోయింది. ఆలస్యం అయిందన్నందుకు నలుగురు పండుటాకులు రాలిపోయినాయి. ఇది మాత్రం చాలా దారుణం. ఎందుకంటే అది క్షమించరాని నేరం ఎవరు చేసినా సరే.
అవును.
దానికి ప్రభుత్వం కావాలని చేసిందనేది, సిఎస్ గారు చేసిందనేది చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. ఆయన చేతుల్లో ఉన్నా కూడా వాళ్ళు చనిపోవడానికి కారకులయ్యారు. ఇది మాత్రం చాలా దారుణమైన విషయం. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారా జనమా, జనం గెలవాలా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని చెప్పని అనుకుంటున్నారు.
అంటే జగన్ గారు ఏమంటే పెత్తందారులు ఒకవైపు, జనం ఒకవైపు ఉన్నారు అని అతను ఒక స్లోగన్తో ముందుకు వెళ్తున్నాడు.
అవును, ఎందుకంటే ముప్పై రెండు గదులు ఉన్నటువంటి పెద్ద ఒక రాజప్రసాదాన్ని కట్టుకున్న ఆయన నిరుపేద. అలాగే హైదరాబాద్లో లోటస్ పాండ్లో ఇల్లున్న ఆయన నిరుపేద. లేకపోతే తాడేపల్లిలో ఇల్లున్న ఆయన నిరుపేద. అంటే రాజప్రసాదాలు ఇవన్నీ.
బెంగళూరులో ఇల్లు,
బెంగళూరులో ఇల్లున్న ఆయన నిరుపేద, ఇడుపు ఇడుపులపాయలో ఇల్లున్న ఆయన నిరుపేద, పులివెందుల్లో ఇల్లున్న ఆయన నిరుపేద.
లండన్లో ఆస్తులు కూడా ఉన్నాయి కదా.
వీటన్నిటికంటే కూడా నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమార్జన ఉందని చెప్పని ఆదాయ పన్ను శాఖ వారు దాని మీద న్యాయస్థానంలో ఈయన మీద ఫిర్యాదు చేయటం అంటే అంత డబ్బులు ఉన్నాయని నిరుపేద. సాక్షి దినపత్రిక, సాక్షి ప్రసార మాధ్యమం ఉన్నాయని నిరుపేద. సండూర్ పవర్ ఉన్నటువంటి ఆయన నిరుపేద. భారతీ సిమెంట్ ఉన్న ఆయన నిరుపేద. ఇంకా ఇంకా అంతకంటే మరి అంటే ఆయన దృష్టిలో ఇంతకంటే ధనవంతులు ఎవరో చూడాలి మరి.
నాకు తెలిసి ఉండే ఉండరు సార్.
మరి నాకు నాకు తెలిసి కూడా ఎవరు కనపట్టలేదు. మరి ఆయన నిరుపేద నేను అని చెప్పని మాట్లాడుతూ ఉంటే అలాంటి నిరుపేదలు రోజు మూడు పూట్ల పదిహేను రూపాయలు ఇచ్చేసి అన్నం తిని అన్నా క్యాంటీన్ తొలగించిన ఆయన నిరుపేదల మీద ప్రేమ ఉండట. దళిత వర్గాల వాళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్లో వాళ్ళకి ప్రభుత్వం నలభై ఐదు వేల రూపాయలు చెల్లించేసి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో తరగతుల వరకు వాళ్ళకి తర్ఫీదు ఇచ్చేసి వాళ్ళని బాగా చదువుకునే విధంగా తయారు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ని తొలగించిన ఆయన నిరుపేదలకి మేలు చేస్తున్నట్ట. ఫీజు రీయింబర్స్మెంట్ తొలగిస్తే అది నిరుపేదలకు మేలు చేస్తున్నట్ట. విదేశీ విద్యా కానుకను తొలగించేసి అంబేద్కర్ గారి పేరు పెట్టుకుంటే దాన్ని తీసేసి ఆయన పేరు పెట్టుకొని వాళ్ళకి సరైన న్యాయం చేయకపోతే అది నిరుపేదలకి మేలు చేస్తున్నట్ట.
మామూలుగా విద్యుత్తు ధరల్ని ఆకాశానికంటే విధంగా చేసేసి నిరుపేదల దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తుంటే ఆయన మేలు చేసినట్ట? రోజంతా శ్రమించేసి సాయంత్రం పూట కాస్త తప్పే, ముందు తాగడం అనేది ఎవరైనా చేసినా తప్పే, కాస్త ముందు తాగుదామని చెప్తుంటే నాసిరకం ముందు ఇచ్చిందే కాకుండా ఆ రోజు అరవై రూపాయలు వచ్చింది, ఈ రోజు రెండు వందల రూపాయలు పెట్టి నూట యాభై రూపాయలు పెంచితే అది నిరుపేదల మీద ప్రేమ ఉండట? మూడు సార్లు రవాణా ఛార్జీలు పెంచితే నిరుపేదల మీద ప్రేమ ఉండట? ఈ ధరలు ఇంత పెంచుకుంటూ వెళ్ళిపోతే, నిత్యావసర ధరలు ఇంత పెంచుకుంటూ వెళ్తే అది నిరుపేదల మీద ప్రేమ ఉండట? చెప్పుకోవడానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా. ముక్కుపిండి వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నాడు కదా, చెత్త పన్ను వేస్తున్నావు కదా, ఇవన్నీ నిరుపేదల మీద ప్రేమ ఉండట? ఆలోచించుకోవాలి కదా.
అవును సార్. అయితే ఇంకొకటి, అంటే ఎలక్షన్కి ఇంకా మూడు పదకొండుతో లాస్ట్ క్యాంపెయినింగ్లు అన్నా ఏదన్నా సరే, కానీ నిన్న జగన్ గారు బ్రేక్ ఇచ్చారు సార్ క్యాంపెయినింగ్కి, ఎందువల్ల అయ్యుండదు సార్?
బ్రేక్ ఇచ్చారు అంటే సమాలోచనలో గతంలో కూడా బ్రేక్ ఇచ్చాడు ఆయన ఒకసారి.
అంటే ఎలక్షన్కి ఇంకా నాలుగు రోజులు అనుకోండి, నాలుగు రోజులు మూడు రోజులు టైం ఉంది.
రెండు విషయాలు ఇక్కడ, వ్యూహాలు పనటానికి విరామం ఇస్తారు ఒకటి సహజంగానే, అంటే అయిపోయిన తర్వాత ఎటు సాయంత్రం పూట ఆయన చెప్పట్లేదు, ఆ రాత్రిపూట చెప్పట్లేదు కాబట్టి అప్పుడు కూర్చొని మాట్లాడుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇచ్చాడంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం ఇది. మనకున్నటువంటి సమాచారం ఏంటంటే ఓడిపోతున్నాం అనే నిర్ణయానికి వచ్చేసి ఈ ఎక్కడ ఏమి ఎలాంటి ఆధారాలు లేకుండా దాన్ని ధ్వంసం చేసే కార్యక్రమం గురించి మాట్లాడుకున్నారని సమాచారం అంతా.
అంటే గెలవడం కోసం కాకుండా ధ్వంసం చేసే,
గెలుపు అనేది మర్చిపోయారులే, వాళ్ళే ఒప్పుకున్నారు ఓటమి అనేది. ఆడు గెలుపు అంటూ జరిగితే దానికి వేరే కారణాలు ఉంటాయి, అంతే తప్ప ప్రజల అభిప్రాయంతో గెలుస్తాడని అయితే మాత్రం నేను భావించను.
అంటే సార్ పల్లెటూరుల్లో సైలెంట్ ఓటింగ్ ప్రభావం కొద్దిగా ఎక్కువ చూపిస్తుంది సార్, ఎవరికి తెలియకుండా, దాని ప్రభావం ఎలా ఉండే అవకాశం ఉందంట?
దాని ప్రభావం సంగతి నేను చెబుతుంది. నిన్నటిదాకా ఊహలకు అందలేదు, ఇప్పుడు ప్రజలకు అందరికి అర్థమైపోయింది కాబట్టి.
ఓకే, సో చూద్దాం సార్ ఏం జరుగుతుందో. Thank you sir, thank you so much.